దీనదయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు. అంటే భారతీయ జనతా పార్టీ ఏర్పడక ముందు భారతీయ జనసంఘ్ ఉండేది. జనసంఘ వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి దీనదయాళ్ ఉపాధ్యాయ గారు అరవై సంవత్సరాల ముందు, ఈ రోజు నుంచి అరవై సంవత్సరాల ముందు ముంబైలో భారతదేశ అభివృద్ధి గురించి, తను భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నారు అన్న విషయాల గురించి, కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, ఏ పద్ధతిలో అభివృద్ధి చెందితే భారతదేశం అఖండ భారతదేశం అవుతుందన్న అంశాన్ని ఆయన చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఢిల్లీలో ఎన్డిఎంసి కన్వెన్షన్ హాల్లో రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతినిధులైనా సరే, ఎమ్మెల్యేలు, ఎంపీలైనా సరే, అలాగే వివిధ యూనివర్సిటీలకు సంబంధించిన ప్రొఫెసర్లు, స్కాలర్లు, విద్యార్థులు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి మేధావులందరినీ తీసుకుని వచ్చి రెండు రోజుల కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఈ రెండవ రోజు ఈ కార్యక్రమంలో మీరు చూస్తాను, ఒకవైపున ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో ఏర్పాటు ఆ రోజుల్లో ఆయన ఏ విధంగా కళ్ళగన్నాడో, ఏ విధంగా భారతదేశం ఉండాలనుకున్నాడో, వివిధ విషయాల మీద ఏం చెప్పాలనుకున్నాడో అవన్నీ కూడా, అంటే సైనిక రంగం ఎలా అభివృద్ధి చెందాలా, లేకపోతే గ్రామీణ రంగం అభివృద్ధి ఎలా చెందాలా, బ్యాంకింగ్ రంగం ఎట్లా ఉండాలి, విద్య ఎలా ఉండాలనుకున్నాడో ఆ విధమైన ఎగ్జిబిషన్ ఇక్కడంతా కూడా పెట్టారు. వేలాది మంది ఇక్కడ ఎగ్జిబిషన్ చూస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే ఈ కన్వెన్షన్ హాల్లో రెండు పెద్ద ఫ్లోర్లలో సుమారుగా రెండు వేల మంది కూర్చొని ఈరోజు ఈ సమ ఈ వ్యవహార అంటే ఆయన ఆలోచన విధానం, ఆ రోజు భారతదేశం గురించి ఆయన ఏం ఆలోచన చేశారు, అదే ఈ రోజు మనం ఇప్పుడు ఏదైతే దీనదయాళ ఉపాధ్యాయ గారు అప్పట్లో భారతదేశం నుంచి కళ్ళగన్నాడో దాన్నే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత అమలు చేస్తున్నాడు. ఏ విధంగా అమలు చేస్తున్నాం, కాశ్మీర్ అంశాన్ని ఏ విధంగా మనం హ్యాండిల్ చేస్తా ఉన్నాం, అలాగే విద్యను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నాం, బ్యాంకింగ్ రంగాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేస్తాం, విద్యను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నాం, గ్రామీణ అభివృద్ధిని ఎలా హ్యాండిల్ చేస్తున్నాం, వీటిలన్నింటినీ కూడా ఈ రోజు మనం ఏ విధంగా అమలు చేస్తా ఉన్నాం ప్రజలకు ఉపయోగం అనే విషయాన్ని పూర్తి స్థాయిలో లోపల డిబేట్లు, సెమినార్లు జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ కలిపి రెండు రోజుల్లో తప్పనిసరిగా భారతదేశం మొత్తానికి కూడా ఎంతో మంది మేధావులకి, ప్రముఖులకు, విద్యార్థులకి, ప్రొఫెసర్లకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరికీ కూడా మనము భారతదేశ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందో అన్న అంశాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తున్నాం.